చంద్రబాబు నాయుడు అంటేనే అభివృద్ధి అని నిరూపించారు అని తెలియజేసిన రామకుప్పం మండలం తెలుగుదేశం party unit incharge K Chinni Krishna.
మళ్ళా గవర్నమెంట్ చేంజ్ కావడము, గవర్నమెంట్ చేంజ్ అయితే తర్వాత ఆయన ఆలోచనలో కనీసం 10% కూడా అపోజిషన్ గవర్నమెంట్ ఆలోచన చేయకుండా వాళ్ళు స్వార్థం కోసము, వాళ్ళ డబ్బుల కోసము రాష్ట్రాన్నంతా ఇసుక దగ్గర నుంచి అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలోనూ కూడా వాళ్ళు సొంతంగా ఈరోజు తిరుమల దేవస్థానం కానీ అదే వైజాగ్ డెవలప్మెంట్ అని తీసుకుపోయి ప్రతి ఒక్కటి కూడా అమలు చేసేస్తాము అని ఆటోపాలు చేసినారు కూడా ఒకటి కూడా వాళ్ళు పూర్తి చేసింది ఒక దాఖలాలు కూడా లేవు. కానీ మరలా ఇట్లా క్లిష్ట పరిస్థితుల్లో ఆయన ఒక మంచి సదుద్దేశంతో మళ్ళా ఆయన యాడ మళ్ళా గవర్నమెంట్ ఫామ్ అవుతుందో అనే ఉద్దేశంతో ఒక మొన్న ఎలక్షన్కు ముందు ఒక సంవత్సరం 1.5 సంవత్సరం టార్గెట్ చేసి పెద్ద ఆయన మా కాన్స్టిట్యున్సీకి ఆయన దేవుడు లాంటి వాడు, ప్రతి ఒక్కరు ఆయన్ని పూజించేవాళ్ళు. ఆయన మా కాన్స్టిట్యున్సీ ఈరోజు ఇంత డెవలప్ అయింది అంటే కారకులు ఓన్లీ చంద్రబాబు నాయుడు వల్లనే ఇంతగా డెవలప్ అయింది. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఏ కష్టం వచ్చినా కూడా చెప్తే చాలు వెంటనే స్పందించే అట్లా ముఖ్యమంత్రిని అపోజిషన్లో ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. అసలుకి కుప్పంలోకి రాకూడదు అనేసి ఇక్కడ కొంగనపల్లి విషయం కానీ, కొంగనపల్లిలో కూడా అపోజిషన్ వాళ్ళు ఎక్కడెక్కడి నుండినో జిల్లా మొత్తం ఇక్కడికి వచ్చి ఒక ప్లాన్ ప్రకారము అందరిపైన కేసులు కట్టి ప్రతి ఒక్కరు కూడా దాంతో అనవసరమైన వాళ్ళని కూడా లాగి కేసులు కట్టి వాళ్ళని ఇరికిచ్చినారు. తర్వాత మళ్ళా అదేవిధంగా 121 పెద్దూరు దగ్గరికి ఆయన పెద్ద ఆయన వస్తే ఆ రోజు ఒక రోజంతా ఆయన్ని ముందు కదలలేకుండా పోలీసు దిగ్బంధం చేసి ఆయన్ని నానా మెంటల్ టార్చర్ ఇచ్చి ఆయన్ని ఎంతో ఇబ్బంది పెట్టినారు. అయినా కూడా ఆయనలో ఒక శక్తి స్వరూపం అనేది ఉంది. ఆయనకి వెంకటేశ్వర స్వామిని ఆయన నమ్మినోడు కాబట్టి ఆయనే ఆయనకు తోడుండి ఆయన ముందరకు నడిపించి ప్రతి వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా కూడా వాటిని కూడా ఆయన అనుభవించి వాళ్ళు తీసుకుపోయి ఏ తప్పు చేయలేని చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి దాన్ని ఏం తప్పు చేసినాడో కానీ కూడా నిరూపించే శక్తి లేదు, నిరూపించలేదు.
అన్ని నానా ఇబ్బందులు పెట్టి భువనమ్మ గారు ఆ రోజు ఇంట్లో ఉండే భువనమ్మను కూడా ఆమె మనసుకు బాధ అయ్యి ఆమె బయట వచ్చి నిజం గెలవాలి అనే ఉద్దేశంతో ఆమె ముందుకొస్తే ఆమె వెంట కూడా ఎంతోమంది మహిళలు వేల వేల మందిలో ఎక్కడ పోయినా కూడా ఆమె వెనకాలండి ఆమె అడుగుజాడల్లో దాని నిజం నిరూపిస్తామనేసి నిజం గెలుస్తుంది అని ఆమె చెప్పిన విధంగానే నిజం గెలిచింది. అదేవిధంగా లోకేష్ బాబు పాదయాత్ర చేసి రాష్ట్రమంతా తిరిగి కష్టసుఖాలు తెలుసుకుందామనేసి ఆయన మంచి ఉద్దేశంతో ప్రజల వద్దకి వెళ్తామని ఆయన సింపుల్గా బయలుదేరితే ఆటోపాలు లేకుండా ఆయన్ని అడగడగన మన కుప్పంలోనే నిలపాలని చూసిరి. మరలా రాష్ట్రమంతా తిరిగిన నానా ఇబ్బందులు పెట్టి కనీసం ఏడా స్టేజ్ కూడా ఇన్ని పరిస్థితుల్లో ఆయన స్టూల మీద కూర్చొని అసలుకి ఆయన్ని నానా ఇబ్బందులు పెట్టి ఆయన ఏదో ఒక శక్తి స్వరూపం మాదిరి ఆయన అడుగుజాడల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో ఆయన కుమారుడు కూడా ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసి ఎప్పుడూ ఆయన ఇంత కష్టం పడిండే పరిస్థితులు దాఖలాలు ఎప్పుడూ లేదు. అట్లాంటి ఓడు ఒకేసారి మేము సామాన్యుడు కూడా కొన్ని ఒక 10 కిలోమీటర్లు నడాలంటేనే చాలా కష్టమైన పరిస్థితుల్లో ఆయన రాష్ట్రం మొత్తం ఇంత వేల కిలోమీటర్లు ఆయన తిరిగేసి ఆయన ఇది కూడా పాదయాత్ర కూడా చాలా గంభీరంగా అందరి దగ్గరికి పోయేసి ప్రతి 100 కిలోమీటర్లకు చోట ఆయన అక్కడికి ఒక మీటింగ్ పెట్టి అక్కడ వాళ్ళ స్థితిగతులంతా ఇట్లా రైతులేమి, ఇట్లా వేరే వృత్తిపరంగా ఉండేవాళ్ళేమి, అదేవిధంగా ఆటో నడుపుకునే వాళ్ళేమి, అదేవిధంగా ఫ్యాక్టరీలు పెట్టేవాళ్ళేమి, అదేవిధంగా మన ఉపాధికి ఎక్కడ ఇబ్బంది ఉంది, అన్ఎంప్లాయ్మెంటు, యూత్ ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉండారు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఆయన తెలుసుకునేసి ముందుకు పోయినాడు. ముందుకు పోయిన తర్వాత నిజం గెలుస్తుంది అనేసి మనకి నిజమే గెలిచింది. మధ్యలో కూడా ఈ కాన్స్టిట్యున్సీ ఆయన్ని మరవకుండా జ్ఞాపకం పెట్టుకునే సందర్భాలు ఏమి అంటే, ఈ కుప్పంకి రావాలంటే తిరుపతి నుంచి ఒక 12 అడుగులు ఒక తార్ రోడ్డు ఉండేది. ఆ రోజుల్లో దాన్ని ఆ రోడ్డుని కూడా అందరూ నల్ల రోడ్డు నల్ల రోడ్డు అని పిలిచేవాళ్ళు. అంతవరకు కుప్పంలో తార్ రోడ్డు కూడా వేరే తార్ రోడ్డు ఉండేది కాదు. ఆయన వచ్చిన తర్వాత ప్రతి గ్రామం ఆయన ఎమ్మెల్యేగా మాతోటి ఆయన ఆ రోజు ఈ టెలిఫోన్ సంబంధాలు కూడా లేదు. కుప్పంలో ఆ రోజు టెలిఫోన్ లేదు. టెలిఫోన్ లేకుంటే రాజుపేట రోడ్డుకి ఇక్కడ కేజీఎఫ్ దగ్గర రాజుపేట రోడ్డు అనేసి ఇక్కడ టెలిఫోన్లు ఉండేవి. ఇక్కడ ట్రంకాలు బుక్ చేసి ఆయన ఈ విషయాలు, ఈ డెవలప్మెంట్స్ గురించి అంతా చర్చించి ఆయన వెళ్ళేవాడు. ఆ విధంగా 40 ఏళ్లకు ముందు ఆయన ఎమ్మెల్యేగా అయినప్పుడు ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తిని కలిసి ఆయన ఈరోజు ఆయన చూస్తానే మనిషిని ఫలానా ఊరు, ఫలానా వ్యక్తి, ఏం నీ కష్టము, ఏం నీ సుఖము అనేసి ఆయన వాళ్ళని లోతుగా ఆయన చెప్పేయగలుగుతాడు. ఇంత పెద్ద రాష్ట్రంలో ఇన్ని కష్టాలు, ఇన్ని బర్డన్స్ వాళ్ళు వదిలేసిపోయిన రాష్ట్రాన్ని ఈరోజు రాజధాని లేని అమరావతిని మళ్ళా ఆ రాజధానికి ఆయన సంకల్పము, ఎన్నో ఫ్యాక్టరీలు రావడము, ఆ ఫ్యాక్టరీలు స్టేట్ అంతా ఒక డెవలప్మెంట్ అయితే కుప్పంలో ఈరోజు పరుగులు పెడతా ఉంది. అపోజిషన్లో చెప్పి ఆయన ఇల్లు లేదు అని ఆ కష్టంలో ఆయన ఇంటికి కూడా అబ్జెక్షన్ పెట్టిండే దాఖలాలు ఉన్నాయి. ఇక్కడ ఇంటికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఆ ఇల్లు కట్టాలనుకుంటే ఒక 6 నెలల్లో 6 మాసాల్లో ఆ ఇల్లు కట్టేదానికి అవకాశం ఉండేదాన్ని 2-3 ఏళ్ళు కట్టే విధంగా పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి తర్వాత ఈరోజు మా దేవుడు మాకి అమ్మతో సమానమైన భువనమ్మ కూడా ఈరోజు మాకు అందుబాటులో ఎప్పుడైనా కూడా గృహప్రవేశం చేసి మనిషి మనిషి దగ్గరికి వచ్చి భోజనం పెట్టి భోజనం చేసినారా, నా బిడ్డలకు ఒకరోజు భోజనం పెట్టాలా, నా ఇంటి కార్యక్రమంలో మీ ఇల్లు కార్యక్రమం అని ప్రతి ఒక్కరూ పాల్గొనాలా అనేసి ప్రతి నాయకుల్ని కూడా మాకందరికీ కూడా అందరూ ఇంటికి ఒకరు వచ్చి మా కుటుంబంలో కలిసి భోంచేయాలని చెప్పి వాళ్ళు భార్యాభర్తలు ఆ రోజు అదేవిధంగా లోకేష్ బాబు వాళ్ళు కుటుంబం కూడా భార్యాభర్త అందరూ కూడా మన పబ్లిక్తో ప్రతి ఒక్క వ్యక్తితో భోంచేసినారా అని మాట్లాడి ప్రతి ఒక్కరికి ఆ రోజు సంతోషం ఎట్లుండే అంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితి వాళ్ళ ఇంట్లో ఒక గృహప్రవేశమైన విధంగా భావించి అందరూ కూడా వాళ్ళకి పెద్దోళ్ళంతా ఆశీర్వాదం ఇచ్చి ఆ రోజు చాలా బాగా భోజనాలు పెట్టి మాకు దేవుడుగా ఉండే అతను వచ్చి మా ఊర్లో ఇల్లు కట్టుకున్నాడు అనే భావంతో అందరూ ఆశీర్వదించిపోయిన పరిస్థితులు. ఈరోజు అదేవిధంగా ప్రతి మండలము డెవలప్ చేయాలనేసి ఈరోజు కాలేజ్ ఏమి, అదేవిధంగా రోడ్లు ఏమి, అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఏమి, అదేవిధంగా ఇండస్ట్రీస్ ఏమి, ఈరోజు నానా విధాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది ఈరోజు. ఇంకా ఆ మహానుభావుడు ఇంకొక 10-15 ఏళ్ళు ఈ కుప్పాన్ని ఒక స్వర్ణ కుప్పంగా తయారు చేసి ప్రతి చెరువులకి నీళ్లు తేవడము అంటే కన్నా ఈరోజు ఆ రోజు నీళ్లు వాళ్ళు ఒక సినిమా మాదిరి దాన్ని తెచ్చి వదిలేసి దాంతో నీళ్లు ట్యాంకర్లో తెచ్చుకొని వదిలి ఆ గేట్ పెట్టి నీళ్లు వదిలేసి వెళ్ళిపోయినారు. అది వెళ్ళిపోయిన తర్వాత మేమంతా కూడా కాలువలో పోయేసి నీళ్ళు ఎక్కడ అనేసి మొత్తం కాలువ తిరిగి ఏమి ఇట్లా చేసినారే, ఒక సీఎం అనే వ్యక్తి వచ్చి చేసే నీళ్లు ఉంటే వదిలింటే బాగుండు, కానీ నీళ్లు లేని పరిస్థితుల్లో ఇవంతా ఎందుకు అనేసి మేము ఉంటే దాని వచ్చిన తక్షణమే నేను హంద్రీనీవా నేను నీళ్లు తెస్తాను, డిఎస్సి తెస్తాను అనేసి ఆయన అదేవిధంగా ఈ పథకాలు కానీ అన్నీ ఆయన ఏమేమి హామీలు ఇచ్చిండారో సూపర్ 6 అనేవి అంతా గేలు చేసింది. ఏం తమాషా సూపర్ 6 ఆయన ఇచ్చేది అనేసి ఆయన దాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ఉచిత బస్సు ఏమి, అదేవిధంగా నానా కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు కూడా ఆయన చెప్పినవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ నడుస్తూ ఉన్నాయి. అదే దీపావళికి ఈ ఆటో వాళ్ళు కూడా వాహనమిత్ర అనేసి వాళ్ళు కూడా నెల నెల డబ్బులు వచ్చే విధంగా ఆయన చేస్తున్నాడు. మేము ఈరోజు ఏ జననాయకుడు పెట్టి మాకు ఎంతో హెల్ప్ అయింది. జననాయకుల్లో సామాన్య వ్యక్తి కూడా ఆయనకు కావాల్సిండే అవసరాలు కానీ, ఆ ఊరికి సంబంధించిన అవసరాలు కానీ, వాళ్ళకి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏదైనా ముందు చెప్పుకోవాలంటే కష్టం ఉండేది. ఈరోజు జననాయకుడు డెస్క్లో ఏం పెండింగ్ ఉన్నాయని సారు దాన్ని ఫాలోఅప్ చేసుకొని ఏదైనా ఉండేదని వెంటనే ఎందుకు ఇన్ని రోజుల నుంచి అది క్లియర్ కాలేదు అనేసి ప్రశ్నిస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా జననాయకుల్లో పెట్టిండేది కూడా ఈరోజు వాళ్ళకి ఏం కోరిక పెడతారో, ఒకవేళ అది నిదానంగా జరిగేదైతే కొద్ది రోజుల్లో దీన్ని మేము పూర్తి చేస్తాం మీ సమస్యని అని చెప్పేసి వాళ్ళు దానికి ఒక హామీ ఇస్తూ ఉన్నారు. ఆ పనులు ఇంచుమించు 60-70% నడిసేవి మనము జననాయకుల్లో పెడితే నడిచిపోతాయి. కొన్ని భూ సమస్యలు కానీ కొన్ని ఇబ్బందులు ఉండేవి కానీ వాళ్ళు దాన్ని ఫాలోఅప్ చేసి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ జననాయకుడు పెట్టింది మాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ ఫ్యాక్టరీలు ఇవన్నీ చూస్తూ ఉంటే కనుక ఈరోజు కర్ణాటకలో మా పక్కలో ఉండేవాళ్ళు మామూలుగా ఆయన్ని వచ్చి ఇప్పుడు ఈడ ఉండే మన నాయకుడు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు కానీ, అదేవిధంగా మనోహరరావు ఎన్ని రోజులు లీడ్ తీసుకొని ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కూడా డాక్టర్ సురేష్ కానీ, పిఎస్ మునిరత్నం కానీ వీళ్ళందరూ కూడా ఆయన అడుగుజాడల్లో, పెద్ద ఆయన అడుగుజాడల్లో ముందుకు పోతున్నారు. అదేవిధంగా పబ్లిక్ కూడా కర్ణాటక రాష్ట్రం వాళ్ళు వచ్చి అబ్బా ఏముంది ఇంత డెవలప్మెంటా, కృష్ణా జిల్లాల ఇన్ని 1000 కిలోమీటర్లకు అక్కడ ఉండే కృష్ణా జిల్లాలను ఇక్కడ తీసుకొని వచ్చి ఆ రోజు వచ్చిన రోజు ప్రతి ఒక్కరు కూడా మన కుప్పం కాన్స్టిట్యున్సీలో ఒక పండగ వాతావరణంలో ఒక 15 రోజులు దాన్ని మరొకుండా పండగలు చేసుకుని, తర్వాత నిన్న పితృపక్షాలు పండుగ వస్తే ప్రతి ఒక్కరు కూడా నిన్న ఆ పండగకి ప్రతి బ్రాహ్మణుడు వచ్చి ఆయనకి వాళ్ళు ధ్యానం చేసుకొని వాళ్ళు ఆ సంకల్పం చేసుకొని ఆ నీళ్లలో ఆయన కూడా ప్రతి ఒక్కరు ఎన్నో వేల మంది ఆయనకి ఆశీర్వాదం ఇచ్చేసి నిన్న పైరి. అదే కృష్ణా జిల్లాలో స్నానాలు చేసుకునేవాళ్ళు, నిన్న తర్పణాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఈ కుప్పం ఏరియా నుంచి మదనపల్లి వరకు కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లాలో మాకు ఇదేదో ఒక మంచి మా కోరికలు తీరాయి. మా కృష్ణా జలాల్లో స్నానం చేసుకోవాలంటే కొన్ని వేలు ఖర్చు పెట్టి బయట పోయేవాళ్ళము. ఈరోజు మా ఊర్లోనే కృష్ణా జలాలు పోతా ఉన్నాయి చాలా సంతోషంగా, అది సంతోషానికి అర్థం లేదు కాబట్టి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఈరోజు కుప్పం గురించి చెప్పుకొని చాలా గర్వంగా, మేము కుప్పంలో పుట్టిందే, ఈ కుప్పం కాన్స్టిట్యున్సీలో పుట్టిందే మాకు ఒక గర్వకారణమని, మేము ఎక్కడ యా స్టేట్కి పోయినా కూడా మమ్మల్ని యా ఊరు అంటే కుప్పం అంటేనే ఓహో కుప్పమా, చంద్రబాబు నాయుడు గారా, ఓ నాయుడుజీనా అని హిందీ వాళ్ళు కూడా నాయుడుజీనా అంటారు. ఈ కర్ణాటక పోతే ಅವರು ಅಪ್ಪ ಅವರು ಮಾಡೋ ಥರ ಯಾರೋ ಮಾಡಲ್ಲ, ನಾವು ನಮ್ಮ ಸ್ಟೇಟಲ್ಲಿ ನೋಡಿದ್ರೆ ಏನು ರೋಡ್ ಇಲ್ಲ, ಏನು ವ್ಯವಸ್ಥೆ ಇಲ್ಲ, ಏನು ಇಲ್ಲ ಇಲ್ಲಿ, ఆ డెవలప్మెంట్ ನೋಡಿದ್ರೆ ನಾವೆಲ್ಲ ಅಲ್ಲಿಗೆ ಬರಬೇಕು అని. ఈరోజు వాళ్ళు కూడా ఈ స్టేట్ ఇది ఎక్స్ప్రెస్ హైవే వచ్చిన తర్వాత వాళ్ళు బెంగళూరు వాళ్ళు వచ్చి కుప్పం పరిసరాల్లో ఎక్కడ ల్యాండ్ ఉన్నా కూడా మాకు ల్యాండ్ కావాలా, ఏమి అంటే ఈ కుప్పాన్ని ఇంత దీనిగా ట్రైన్లో ప్రతి ఒక్క ట్రైన్ ఆగే విధంగా కొత్త ట్రైన్లు కానీ, కొత్త ఇప్పుడు నేషనల్ హైవేస్ కానీ, ఇప్పుడు అదేవిధంగా పలమనేరు నుండి గిష్టగిరి వరకు నేషనల్ హైవే కానీ, అదేవిధంగా హొసూరు వరకు ఒక స్పెషల్ రోడ్డు కానీ, అదేవిధంగా కేజీఎఫ్ నేషనల్ హైవేకి పొగరపల్లి దగ్గర నుండి అది యూనివర్సిటీ వద్ద కలిసే విధంగా అదొక రోడ్డు కానీ, ఈ రోడ్స్ డెవలప్మెంట్స్, ఈ ఫ్యాక్టరీలు, ఈ ఎయిర్పోర్టు అన్నీ వచ్చే చూసి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు ఒక 2 ఎకరాలు తీసేయండి, అటు ఇల్లు కట్టుకుంటాము, మేము బెంగళూరు నుంచి ఒక 1 అవర్లో వచ్చేస్తా ఉన్నాము, ప్రశాంతమైన ఏరియా, చాలా క్లైమేట్ బాగుంది, చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్స్ చూసి మాకు ఆ విధంగా ఉంది అనేసి ఆడేమన్నా ఒక చిన్న ఇల్లు కట్టుకొని అప్పుడప్పుడు వచ్చి ఉంటాము అనేసి వచ్చేవాళ్ళు ఒక రకమైతే, పక్క ఊర్లో ఉండేవాళ్ళు కూడా ఆధార్లు మార్చుకోవాలని ఎంతో మంది వస్తూ ఉన్నారు. ఎందుకు మీరు వస్తూ ఉన్నారు అంటే మా ఊరు కర్ణాటక బార్డర్లో ఉంది, వీళ్ళు కూడా ఎప్పుడో వెళ్ళిపోయిన వాళ్ళు బెంగళూరులో వెళ్ళిపోయి ఒకవేళ భర్త చనిపోతే ఆమె వెళ్ళిపోయి ఉంటుంది ఊరికి, బెంగళూరుకి వెళ్ళిపోయి ఉంటుంది. మళ్ళా వచ్చి మాకి ఇక్కడ ఆధార్ కార్డు కావాలా అని అంటే, ఏమమ్మా నువ్వు వెళ్ళిపోయి ఎక్కువ రోజులు అయ్యా అంటే కన్నా మా స్టేట్లో ఏమీ లేదన్నా, మాకు ఇచ్చింది మా భర్త చనిపోయా, అయినా మాకు కొంచెం భూమి ఉంది, ఇక్కడ నా ఆధార్ మార్పించుకుంటే ఇక్కడ ప్రశాంతంగా ఆయన అడుగుజాడల్లో మేము ప్రతి ఒక్కటి సహాయం ఉంటుంది, మాకు ఒక పెన్షన్ కావాలంటే ఎదురు చూసి ఎన్నో రోజులు ఏండ్ల తరబడి ఎదురు చూసినా అయ్యలేదు, మాకు ఏమి కోరిక ఉన్నా కూడా ఆడ జరగల్లా అంటే కుదరని పని అన్నా, మీకైతే మేము చూస్తూ ఉన్నాము, మా వాళ్ళంతా చెప్తా ఉన్నారు, మాకు ఎన్నో ఈడ గవర్నమెంట్ పొందే కాబట్టి మాకు తీసిచేయండి అని మమ్మల్ని రిక్వెస్ట్ చేసుకొని ఈరోజు వాళ్ళు వచ్చారంటే ఆయన మీద ఉండే నమ్మకము, ఆయన పైన ఉండే ఒక గురి కాబట్టి మనమందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకొని ఆయనకి ఎప్పుడు కూడా ఇదే మనం కొంచెం ఆయన్ని ముందుకు తీసుకుపోతే ఆయన ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి కుప్పాన్ని స్వర్ణకుప్పంగా చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేమందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటాము. ఆయన ఏమి అడుగుజాడల్లో ఆయన ఏ విధంగా నడుచుకోమంటే ప్రతి నాయకుడు కూడా ఇక్కడ చాలా సంతోషంగా ఆయన చెప్పేస్తే ఒక గౌరవం. ఆయన ఎవరినన్నా ఒక మనిషిని పెడితే ఒక ఎమ్మెల్సీని ఈయన మీకి ఈయన పెద్ద, ఈయన మీకి మునిరత్నం పెద్ద అనేసి ఎవరిని పెద్దోళ్ళని ఆయన కేటాయిస్తే వాళ్ళు ఆయన బాబు గారు ఏ విధంగా చెప్తే మేము రెస్పెక్ట్ ఇస్తామో అదే విధంగా వీళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తూ ముందుకు పోయేదానికి వాళ్ళకి సహకారం ఇస్తూ మేము ముందుకు పోతామనేసి ఈ ఏపీ అఖిలపక్షం సమక్షంలో మేము చెప్పుకుంటూ, అఖిలపక్షం వాళ్ళు కూడా ఆయన చేసే అభివృద్ధిని ప్రతి గ్రామంలోనూ కూడా వాళ్ళ ఉద్దేశాలు ఏమనేసి చాలా బాగా వాళ్ళు ప్రతి గ్రామంలోనూ వాళ్ళే వచ్చి ఏముంది, ఎట్లుంది, మీకు ముందుకి ఇప్పటికి తేడాలు ఏమనేసి వాళ్ళు తెలుసుకుంటా ఉంటే మా నాయకులంతా కూడా ఇదొక సంతోషంగా ఒక ప్రెస్ వాళ్ళు వచ్చి అన్నీ అడుగుతారు కాబట్టి మనసులోని మాట మనసులోనే పెట్టుకుంటే కన్నా కష్టం కాబట్టి అది ఎవరికన్నా తెలియజేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి మంచి చేసేవాళ్ళని మంచి అనాలా, చెడ్డ చేసేవాళ్ళని చెడ్డ అనుకుంటే ఈ ప్రపంచం ఇంకా అధోగతి అయిపోతుంది అనేసి ఆయన ఎప్పుడూ మంచి చేసేదాన్ని ప్రజల్లోకి తీసుకుపోయేదానికి ఒక అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ అఖిలపక్షం, ఏపీ అఖిలపక్షం వాళ్ళు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వాళ్ళను కూడా ఆ భగవంతుని దయతో మా చంద్రబాబు నాయుడు గారికి బాగా ప్రోత్సాహం ఇచ్చి అందరినీ కూడా ఆయన చేస్తా ఉండే మంచి పనులు ప్రజల్లోకి తీసుకుపోయేదానికి వాళ్ళు కూడా శతకోటి దండాలు తెలియజేస్తున్నాము. Thank you. ఈ సందర్భం మాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా భువనమ్మ, అదేవిధంగా లోకేష్ బాబు గారు, అదేవిధంగా అఖిలపక్షం అందరూ కూడా ఈరోజు అఖిలపక్షం కూడా ఎంతో బాగా వాళ్ళ ఐకమత్యంగా ముందుకు తీసుకుపోతా ఉంటే అపోజిషన్ వాళ్ళు.